మామ బిగ్ బాస్ సీజన్ 9లో భరణి గారిని ఎవరు చూసినా సరే safe gamer, safe gamer, safe gamer అంటున్నారు. కానీ అదే పాయింట్లో ఒక విన్నర్ మెటీరియల్ కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. విన్నర్ మెటీరియల్ కానీ విన్ అవ్వడానికి ఆడట్లేదు, టాప్ 5లో ఉండడానికి మాత్రం ఆడుతున్నారు. ఆ పర్సన్ ఎవరో కాదు, ఇమాన్యుయల్ అని చెప్పి నా ఫీలింగ్. అంటే డబల్ టాప్ మైండ్ సెట్ అనమాట. అంటే ఎంతవరకు హౌస్లో ఉన్న వాళ్ళని ఒప్పించుకోవడానికే ట్రై చేస్తున్నాడు కానీ విన్ అవ్వడానికి ట్రై చేయట్లేదని నా అభిప్రాయం. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను. నిన్నే జరిగింది. నాగార్జున గారు ఒక క్లిప్ వేశారు తనూజ విషయంలో. తనూజకి సై చేసి రాముని ఉంచు అని చెప్పి ఇలా సై చేస్తాడు. దాని అర్థం ఏంటి? ఉంచమని. తనూజకి మన నామినేషన్లో ఏం చేశాడు? నేను అసలు అనలేనే అనలేదని చెప్పి తనూజ మీద గెంటేశాడు. ఇది డబల్ టాప్ మైండ్. అంటే ఇక్కడ మాట అక్కడ, ఇక్కడ మాట అక్కడ, ఏదో ప్రూవ్ చేసుకుందామని ట్రై చేస్తున్నాడు. విన్ అవడానికి ట్రై చేయట్లేదు, ప్రూవ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అంటే టాప్ 5లోనూ మిగిలిపోతే చాలు అనుకుంటున్నాడేమో బహుశా.